బాహుబలి తిరిగొచ్చాడు.
హాయ్ ఫ్రెండ్స్, అందరికి నమస్తే. ఎట్లున్నారు? మంచిగా ఉండాలని మనస్ఫూర్తి కోరుకుంటూ నేను మీ అద్దాల స్టార్ రాజు. నేను మీ అద్దాల స్టార్ రాజు. అద్దాలు అంటే అద్దాలు పెట్టుకున్నా కదా, అందుకే అద్దాల స్టార్ అయినా అనమాట. సో ఫ్రెండ్స్, ఇవాళ వ్లాగ్ ఏంటంటే ఆల్రెడీ మీరు తమ్ములో చూసే ఉంటారు. మేమైతే బాహుబలి the epic అనే మూవీకి అయితే వెళ్తున్నాం అన్నమాట. కొత్త సినిమా నిన్న పడ్డది, పోరా జఫా మాకు తెలియదు అనుకుంటారా. సో మొత్తానికైతే మేము బాహుబలి వన్ టూ ఒక్కటే సారి చూడడానికి వెళ్తున్నాం. ఓరిని ఎక్సైట్మెంట్లో నా ఎండిపోయిన టమాటాలు అంటారా. సో ఇక మేమైతే ఇక మా వాళ్ళు తలపేసి ఇక పొద్దుగాల వాస్తవానికి పదింటికే స్టార్ట్ అయ్యాడు, తొమ్మిదిన్నర అవుతుంది. తొందర వాళ్ళు అంటే పదకొండున్నరకు స్టార్ట్ ఎప్పుడైనా సినిమా, అదేది మార్నింగ్ షో. సో ఆ మార్నింగ్ షో అంటారా ఫస్ట్ షో అంటారా? ఏ మార్నింగ్ షోనే అంటారు, కానీ మధ్యాహ్నం రెండింటిదేమో మ్యాట్ని అంటారు. సో ఇప్పుడు మూడు గంటల నలభై యాభై నిమిషాలు ఏమో ఉందట కాబట్టి సో పదింటికే స్టార్ట్ అవుతుందట. సో ఇక మేమైతే ఇక కొంచెం కొత్త డ్రెస్ వేసుకున్నా, ఇక చూడుర్రి కొంచెం ప్యాంట్లు అది మన ఎట్టుంది డ్రెస్ మంచిగా ఉందా? నీ ముఖం కన్నా డ్రెస్ మంచిగా ఉందంటారు, నీ ముఖం కన్నా డ్రెస్ మంచిగా ఉందంటారు. ఓ నీ అమ్మ కథ అల్పని ఇజ్జత్ వీకింది. సో ఇక మొత్తానికైతే మా అబ్బాయి వచ్చిండు, బావ నేను వస్తా నేను వస్తా అని చెప్పి ఆటో ఆవా బ్లాగ్ తీస్తా అనంగా కూడా ఇంటలేడు. ఆటో ఏడు దాకా దొప్పుకుపోయిండు. సో ఇక మొత్తానికైతే ఇక మా దివ్య కూడా రెడీ అయింది. దివ్య, నేను, మా చిన్నోళ్ళు, ఇక మా పెద్ద చిట్టిని కూడా తీసుకుపోతున్నాం. చిన్న చిట్టి, ఇక నేను, మా దివ్య, అభి, మొత్తానికైతే ఇక పోతున్నాం. సో ఇక తొందరగా అయితే వెళ్దాం పారి, ఇప్పటికే లేట్ అయింది. చలో బాహుబలి the epic. అదే బాహుబలి మన ప్రభాస్ అంటాడు, నాతో పాటు యుద్ధం చేసేదేవాళ్ళు నేను, నాతో పాటు ముందుకు వచ్చేదేవాళ్ళు నేను అంటారు. ఇట్లా మాతో పాటు సినిమాకి వచ్చేదేవాళ్ళు అంటే నేను అంటాను మా సంగీత ఫోన్లో. సో చలో ఫోన్ దారి, లేట్ అవుతుంది. నేను ఆటో దుప్త పాటు
అంటే ఇది కూడా తీయాలా?
ఇక తీయవయ్యా ఆటో, మన ఆటో ఎట్లా చాలదు జనాలకు తెలియదా? చిన్న దూరం దూరం
ఆటోకు కట్టిన పైసలు ఏం చేస్తారేమో ఇలా.
పట్టని పైసలు అన్నీ అవి ఎమ్ములు కట్టినాం. సో మన ఆటోకి ఫస్ట్ ఫస్ట్ దొప్పాలి దీన్ని. గేర్లేసి ఫస్ట్ గేర్ అయ్యి, ఫస్ట్ గేర్ అయ్యి. ఆగు, ఇప్పుడే ఇడకు, ఇప్పుడే ఇడకు, ఇడకు, ఇడు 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 ఇడు. పేరుకే స్టార్ the Dhamki star పేరుకే అట్టిదే డోల్ ఏం లేదు. మీకి చూడటానికి ఇంత కలర్ఫుల్ కానీ లోపట ఎంత బాధలు నాకు మాత్రమే తెలుసు, లోపట ఎంత బాధలు నాకు మాత్రమే తెలుసు.
నా పెర్ఫార్మెన్స్ మీకు నచ్చినట్టయితే స్మాల్ బాస్ అని స్పేస్ ఇచ్చి double five triple five S M S చేయండి.
సరే అయితే.
ఉన్న దాంట్లో ఉన్న దాంట్లో ఎంజాయ్ చేయాలి. కెమెరా కెమెరా రెడీ చేస్తున్నావా కెమెరామ్యాన్? నువ్వు ఎందుకు నాకు తొక్కల కెమెరామ్యాన్, నాకు తొక్కల కెమెరామ్యాన్.
ఇటు ఇటు అంటున్నావేంట్రా? Over action.
ఏంది ఇది టార్చరు? కెమెరా కూడా తీయత్తలేదు మా దివ్యకు. ఏం చేద్దాం, అన్నీ భరించుకోని లోపల ఎంతో బాధ ఉంది, దిగ మింగుకొని ముందుకు సాగుతున్నా. సరే రారి పోరా జఫాన్ రా.
బ్రైట్నెస్ పెంచక ఎంత ఉన్నా గంతే ఉంటాడు.
జీడి గింజా స్టార్, జీడి గింజా స్టార్.
చిటికలే.
చలో రారి పో. పోదు టికెట్ మరి బయట బయట పెట్టచ్చు. సో మొత్తానికి అయితే ఇగో మెల్ల దించిలని ఆ మనుషుల్ని మొత్తానికి అయితే థియేటర్కి వచ్చేసినాం. ఇదే థియేటర్. సో మంది ఆల్రెడీ చాలా అయిపోయినట్టుంది సినిమా. గేలెట్ స్టార్ట్ అయిందా బ్రో? స్టార్ట్ అయిందా? ఎంతసేపు ఆయన? ఇప్పుడు వాట గదా మరి టికెట్ తీసుకుని వేసేది మళ్ళా. తొమ్మిది. ఏ బ్రో నమస్తే. అరే నమస్తే. అయ్యో అయిందా? స్టార్ట్ అయింది. ఎంతసేపు అయ్యా? దా టికెట్లు తీసుకోవాలి, ఎందుకురా నీకు అంత ఆతృత అన్నట్టు అయింది.
ఆటో పార్కింగ్ పైసలు ఇచ్చిన, ఆటో పార్కింగ్ పైసలు ఇచ్చిన.
ఇచ్చినా హైదరాబాద్ అయిపోయి ఇక.
కేవలం నూట యాభై రూపాయలు మాత్రమే టికెట్.
నూట యాభై ఒకటి నలుగురికి ఎంత అవుతాయి? Six hundred rupees. పోదాం ఇక అస్సాం పోదాం. ఆరు వందలు ఎట్లా పొద్దంతా ఆరు వందల కోసం చాలు. ఈ ఆరు వందల కోసం ఆటో పట్టుకుని పొద్దంతా తిరగాలి.
మీ కష్టం పగవాడికి కూడా రాకూడదు గురుగారు.
మరేరా
Number, ticket number.
Ticket number ఎంత కావాలి? ఏం లేదు కదా, లేట్ అవుతుంది. రా మంచిగా ఉండేది. ఎందుకు మంచిగా అనిపిస్తుంది బాహుబలి సినిమా. పోదాం ఉందా? ఏం కదా వాళ్ళు వేరు లోపలికి రాదాట నన్ను నన్ను రాదాట ఇప్పుడు రాదాట ఏడబట్టే ఆగు ఆగు ఇప్పుడు కథ ఇక కథ. ఏ ఏమనకు ఏమనకు అక్కే బస్ స్టాండ్ అయింది. మా సిటీ ఎడబట్టే ఏం చేసుడు? వాళ్ళు పంపించిన మరి ఆరు వందలు పెట్టి టికెట్ తీసుకున్నా వచ్చి కూర్చుంది ఆటోలో. ఏమైంది చిన్ను? అది చిన్న సినిమా కాదు బాహుబలి. ఎవరు రాజమౌళి సినిమాకి భయపడుతున్నావు అంటే ఇక నువ్వే సినిమా ఇట్లా అయిపోయింది ఫ్రెండ్స్. చూసిరా ఏదో Bahubali part one two three పడుతుందని అత్తే మా చిన్న అస్సలే వదిలేదు. ఇక నా ప్లాన్ మొత్తం ఇక వాళ్ళెందుకు అది కావాలని చెప్పి వాళ్ళని అయితే పంపించిన థియేటర్. ఇక నేను పోయి దించేస్తా ఇక మరి ఏం చేద్దాం. మా చిన్న చిట్టి అస్సలు భయపడదు. మా చిన్న చిట్ట చూసిరుగా మంచిగా చూస్తుంది. మా పెద్ద చిట్టి డప్పుల సౌండ్ అయినా భయపడుతుంది, థియేటర్ భయపడుతుంది.
అరే రే రే రే, పెద్ద సమస్య వచ్చి పడిందే, ఇప్పుడు ఏం చేద్దాం?
పరిగా దించేద్దాం మరి ఏం చేద్దాం. చిన్న గిట్ల డోర్ తీసినామో లేదో ఘోరంగా ఏడ్చాడు. ఇక సినిమా చూస్తానికి భయపడతారు అలా. పోయిగా నేను పోతున్నా ఇక, లేట్ అయితే నాకు. మళ్ళీ బ్యాక్ టు థియేటర్కి అయితే వచ్చేసిన అనమాట. అమ్మ ఏదో టైంకి మా మామ బీట్ కాడ ఉంటాడు కాబట్టి, బీట్ కాడ అంటే బీట్ బజార్ కాడ మా మామకు పెద్ద ఆటో ఉంది, సీరియల్ పెట్టుకుంటాడు. బతికిన టైం కాడ ఇచ్చేసిన ఇక ఒక పది నిమిషాలు వచ్చే చెప్పను పోయి కూడా లేట్ అయింది ఇప్పటికే. ఎందుకురా ఇజ్జత్ పోయింది మళ్ళీ అద్దాలు ఎందుకు ఇచ్చినవరా అంటావా? తగ్గద్దు, అస్సలే తగ్గద్దు. పుష్ప ఇజ్జత్ పోయినా సర్లే.
పర్లే, చలో ధర లేట్ అవుతుంది.
ఇదేంది ఇదేంది ఇదే ఇదేందా ఇదే ఇది నేను చూడలే.
ఏ అంత మంచి సినిమా నడుతాను నువ్వేంది?
పోరు ఫోన్ చేసింది రా పోరి.
పోరు కంటే ఎక్కువ సినిమా కంటే ఎక్కువ పోరు అడగడే అద్దాలు పెట్టుకొని ఇంకా గజుడు ఎక్సలెంట్ బయట.
మూరా
హ్యాపీ. చలో ఇంటర్వెల్ అయింది, ఇంటర్వెల్ అయింది అయింది. అయ్యో జనాలు సెకండ్ సెకండ్ దివ్య ఎట్లుంది ఫీలింగ్?
బాయ్ సూపర్ ఉన్నది. ఇంకోటి తెలుసా, Baahubali మా జాన్ జబ్బా
Divya how feeling? Mind block అయింది, నో రెస్పాన్స్.
మంది ఎవరు రాలేదు.
సెకండ్ అంటే నిన్న బాగా చిరిగిన తక్కువ. సో మొత్తానికి అయితే ఇంటర్వెల్ అయింది. దివ్య ఏం తీసుకుందాం? బ్రేక్ తీసుకుందాం అని అన్నా అంటది, బ్రేక్ తీసుకుందాం అని అన్నా అంటది. అయిపోయింది ఇక. దా బయటకు పోయినాక చెప్తా, ఇలా ఫ్యాన్స్ కొడతారు.
ఎట్లుంది సినిమా? ఎట్లుంది
బా సినిమా అంటే సినిమానే పో. ఇక్కడ ఉన్న ఎవరన్నా అక్కడ చూపించు ప్రభాస్.
అది? ప్రభాస్
మళ్ళా ఇలాంటి సినిమాలు తీయాలంటే ఇక రాజమౌళి, ఇక రాజమౌ రాజమౌళి కూడా తీయడు ఇక ఇలాంటి సినిమాలు. బాహుబలి మన అది ఇప్పటికి వంద సార్లు రప్ప రప్ప చూసిన వాళ్ళు మళ్ళీ చూసినా కానీ ఆ థియేటర్ ఆ సినిమా అసలు సినిమా అలాంటి సినిమాలు రావు ఇక. చల్లదా. సో ఇక మొత్తానికైతే సినిమా చూసిన తర్వాత నేను ఇక కొంచెం గెడ్డం హెయిర్ స్టైల్ బాగాలేదని చెప్పి నేను ఇక కటింగ్ తీయించుకుంటా అంటే ఇక ఆగుడు మాతో కాదు అని చెప్పి వాళ్ళు అయితే ఇక ఇంటికి పోయిర్రు. ఇక నేను మంచిగా కటింగ్ తీసుకొని ఆకలి అవుతుందని చెప్పి ఇక బిర్యానీ అయితే కడుపు నిండా తిని ఇక మా అభికి ఫోన్ చేస్తే బండి పట్టుకొని వచ్చిండు. ఆల్రెడీ పెట్టి నువ్వు తింటావా బ్రో బిర్యానీ అంటే వాళ్ళు ఆల్రెడీ పార్సల్ పట్టుకపోయారు. సో అభి అయితే నన్ను ఎక్కించుకోపోదామని వచ్చిండు. ఇక బైక్ మీద పోయినాం.
అంటే మా వాళ్ళని ఆటోలో ఇంటికాడ దించి వచ్చిండు, నేను కటింగ్ దించుకున్న లోపల. ఇక మెల్లగా బండి వేసుకుని వచ్చిండు. అభిదే దీనికి లైసెన్స్ ఉండదు, ఏముండదు, ఆ సైలెన్సర్ చక్కగా ఉండదు, బర్రమనే ఎట్టినా అట్లుంటది. గుర్తు
మన బండే మోడల్
మోడల్, మనిషి మోడల్, బండి మోడల్.
ఏంటి మమ్మీ ఎవడీడు?
సో ఫ్రెండ్స్ ఏదేమైనా ఇక మొత్తానికైతే బాహుబలి the epic cinema అయితే యూస్డ్ అయిపోయింది. ఇక మధ్యలో మా పెద్ద చిట్టి స్టార్టింగ్లో ఏడ్చుడు, ఇక నేను కటింగ్ తీయించుకొని తిని వచ్చే వరకు ఇక ఇది అయింది వ్యవస్థ. సో మొత్తానికి ఏమైతే ఇగో ఇది మన వీడియో. ఆ బాహుబలి సినిమా మాత్రం ఇక లైఫ్లో అలాంటి సినిమాలు మన ఫ్యూచర్లో చూస్తామో చూడవో తెలియదు, కానీ ఆ బాహుబలి మాత్రం వేరే లెవెల్ ఉంది. సో ఇక నువ్వేంద్ర జఫా మేము ఎన్నోసార్లు చూసినా చెప్పేదని అంటారా. సో ఏదో నాకు అనిపించింది చెప్పిన. సో ఇది మన వీడియో. ఇంతవరకు మన ఛానల్ ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేసుకొని మనల్ని సపోర్ట్ చేయాలని మనస్ఫూర్తి కోరుకుంటూ thank you, love you, bye bye.